Very good. ఏంటి అక్కడ ఇవాళ మొత్తం జరిగిన మెమోరాండం అక్కడ ఇద్దామని అక్కడ ముగ్గురం వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేశాం. శేషాద్రి గారే మెయిన్ పర్సన్, ఇప్పుడు Principal Secretary to Chief Minister, everything apprise ఆయన చేస్తాడు. నేను ఆయనకు లీగల్గా నేను చెప్పాను, కాన్స్టిట్యూషను జాతి ఏ విధంగా పడుతుందో నేను చెప్పిన తర్వాత ఓవరాల్గా డిటి నాయక్ చెప్పాడు. సంజీవ్ గారు ఉద్యమం గురించిను జియో 3, జియో 33 మాకు అర్జెంట్ కావాలని ఆయన చక్కగా చెప్పడం జరిగింది. మరి ప్రిన్సిపాల్ సెక్రటరీ గారికి మేము చెప్పాం, అయ్యా మేము అందరు బంజారాస్ చేయబట్టే మీకు 64, మేము ప్రతి 60-70 సీట్లలో 50,000కు తక్కువ లేదు బంజారా పాపులేషన్. మా వాళ్ళు ఏకధాటికి వేశారు కాబట్టి మీ వాడు అక్కడ ఉన్నాడు. అందుగురించి మొన్న ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ చూశాను, ఏమని చెప్పారంటే, అగో అక్కడ రెడ్లు వచ్చారు, ఇక్కడ రెడ్లు వచ్చారు, అక్కడ కమ్మాలు వచ్చారు, కొట్టండి రా, చప్పట్లు కొట్టండి రా అని చెప్పేసి ఇచ్చాడు. అంటే మనం చప్పట్లు కొట్టేటందుకే ఉన్నాము అని దాని యొక్క భావం. దీంట్లో వాల్యూ లోడెడ్ వర్డ్ ఉంది ఇది, దీనికి చాలా మందికి అర్థం అవటం టైం అవుతుంది. చప్పట్లు కొట్టేటోళ్ళు ఏంటంటే భికారులం అన్నమాట. మనం కేవలం భికారులము, అడుక్కో తినేటోళ్ళము. ఇందులో ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, Known enemy is a unknown enemy, known enemy is not a enemy, unknown enemy is a real enemy. తెలిసిన శత్రువు శత్రువే కాదు, తెలియని శత్రువే నిజమైన శత్రువు అని. తెలిసిన శత్రువు ఎట్లా ఉంటాడంటే, ఆయన ఒక కత్తి తీసుకొస్తే ఈయన కూడా ఇంకో చాకు తీసుకొని పోతాడు, ఎవడో ఒకడు కొడతాడు. కానీ మిత్రుల్లాగా భావించి ఇమ్మీడియట్గా పోయి కొడతాడే, ఆయన అన్ప్రిపేర్డ్ వస్తాడే అన్నోన్ ఎనిమి లాగా. ఇవాళ ఆల్ అప్పర్ క్యాస్ట్ ఈ ఎస్సీ ఎస్టీ బీసీస్ మీద ఖచ్చితంగా వాళ్ళ అన్నోన్ ఎనిమి లెవెల్లో ఉండి మనల్ని ఎక్కడెక్కడ ముక్కలు కొట్టాలో కొడుతున్నారు. మరి 33 జియో మరి చాలా అనుభవం కలిగిన ఉద్యమాలతో తెలంగాణ సాధించిన ముఖ్యమంత్రి గారికి తెలుసు ఈ 33 జియో దియోకూడదని. తీసినా కూడా అసెంబ్లీలో మనము వాళ్ళు తీర్మానం చేశారు, అక్కడ వరకు వెరీ గుడ్. మరి తర్వాత ముస్లిం మైనారిటీ కూడా ఏదో పర్సెంట్ ఇచ్చాడు, వేరే వేరేగా బైఫర్కేట్ చేసి ఇవ్వకుండా రెండు కలిపి ఇచ్చేసేసి అది అక్కడ పెండింగే ఉంది. వాళ్ళు మైనారిటీకి ఇవ్వద్దని కొంత పార్టీలు అవి అపోజ్ చేస్తున్నాయి కాబట్టి షెడ్యూల్ ట్రైబ్ షెడ్యూల్ కాస్ట్ గురించి ఎవరికి అపోజ్ చేయటందుకు అవకాశాలు ఇవ్వలేదు బాబాసాహెబ్ అంబేద్కర్. రాజ్యాంగంలో ప్రపోర్షనేట్. ఇవాళ పంజాబ్లో 27% ఎస్సీస్కి రిజర్వేషన్, 21% ట్రైబల్స్కి ఒరిస్సాలో. దానికి కారణం ఏంది? వాళ్ళ పాపులేషన్ ఎంత ఉంది కాబట్టి నువ్వు ఇవ్వాల్సిందే, నీకు ఆప్షన్ లేదు. మేము బెగ్గర్స్ కాదు ఎక్కడ, మా పాపులేషను 10% కంటే ఎక్కువ ఉంది కాబట్టి మీరు 12% ఇస్తానని చెప్పి కనీసం 10 ఇచ్చారు. ఆ 10 కూడా ఈ చేయితోటి ఇచ్చేసి ఈ చేయితోటి తీసుకొని ఎవడికి లోకల్ స్టాండ్ ఉంది? శ్యామ్ సుందర్ రెడ్డి ఎవడు? వాడికి ఏం లోకల్ స్టాండ్ ఉంది? మా దగ్గర నుంచి రిట్ ఎవరు పెట్టించారు?
Made for each other అని ఒక పదం ఉంటుంది, మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది. Made for each other అనే పదం ఎప్పుడు వాడతారంటే, ఒక అమ్మాయి అబ్బాయి లవ్ చేసుకున్నప్పుడు వాడే పదాన్ని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. ఇవాళ పొలిటికల్ సిస్టమ్ అంతా మేడ్ ఫర్ ఈచ్ అదర్లో ఉన్నారు. ఆల్ పొలిటికల్ పార్టీస్ సాయంత్రానికి ఒకే టేబుల్ మీద తింటున్నాయి, ఒకే టేబుల్ మీద తాగుతున్నాయి. Next day morning